జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
Just a casual visit, nothing, no poilitical, nothing like that. The only reason we came is just to convey our all the best to the student.
Okay sir, present ఉన్నారు sir.
All the best చెప్పాలి. Three hundred present ఇప్పుడు బ్యాచ్తో ఇంకో వన్ ఫిఫ్టీ యాడ్ అవుతారు.
ఇంకో బ్యాచ్ రావాలి.
ఆ వన్ ఫిఫ్టీ పడతారా మీ ఇక్కడ?
అంటే అక్కడ జరుగుతాయి sir, second year third year అక్కడ జరుగుతాయి, అక్కడ జరుగుతుంది అంతే.
ఓ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అక్కడికి వెళ్ళిపోతే ఫస్ట్ ఇయర్ ఒకటి ఇక్కడ ఉంటుంది.
అంటే పోస్టింగ్ అంతా అక్కడ జరుగుతుంది. Class section కొన్ని క్లాస్
And any services they will do అక్కడ చేస్తారు.
ఆ బ్యాచ్ కూడా సరిపోతుంది సార్, ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఈ థర్డ్ బ్యాచ్ ఇప్పుడు కూడా సరిపోతుంది.
థర్డ్ బ్యాచ్ కూడా సరిపోతుంది.
ఈ లోపల అక్కడ బిల్డింగ్స్ ఎన్ఎంసీ ప్రకారం thirty one thirty to one something.
అంటే గ్యాప్ ఎన్ఎంసి ప్రకారం ఉన్నారు సార్. ఇంకా కొన్ని బ్రాంచెస్లో
What does the ratio faculty?
ఇది faculty sir. Faculty అయితే ఎన్ఎంసి మనకి కొన్ని ఇచ్చింది సార్. దానికి thank you sir, thank you.
Thank you, thank you so much. All the best for మా మెడికల్ కాలేజ్ కాలేజ్ ఉండటమే కాదు, ఈరోజు త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ చదువుతున్నారు, ఇంకో వన్ ఫిఫ్టీ మెంబర్స్ వస్తున్నారు. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మకాలజీ, అన్ని ల్యాబ్స్ అన్ని ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వ వైద్య కళాశాల Eluru, Eluru government medical college
వైద్య కళాశాల సుందరవనంగా
అన్న, ఏలూరు కళాశాల ఏలూరు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. లేదే లేదన్నారు మీరు, మూడు వందల మంది పిల్లలు చదువుతున్నారు.
తీసుకో.
డాక్టర్ రాజబాబు, రాజబాబు నీది మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజే కదా, ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. నువ్వన్న కరెక్ట్గా అన్ని అన్ని కరెక్ట్గా చెప్తున్నావు.
కాలేజ్ స్టార్ట్ అయ్యి ప్రభుత్వ నిధులతో కాలేజ్ నడుస్తుంది.
మనం మళ్ళీ ఒకసారి చూడండి సరిగ్గా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అంటే గవర్నమెంట్ దగ్గర ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు ప్రారంభోత్సవ మహోత్సవం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై మూడు, fifteen nine twenty twenty three ప్రారంభోత్సవం. ఇదేమి ఇది? ఇక్కడ చూడండి ఎవరు చేశారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మేము అందరూ కూడా ఉన్నాం. ఇది కూడా నేను అప్పుడు కూడా ఎమ్మెల్యేనే, ఇదిగో నేను కూడా ఉన్నా ఇక్కడ. అందరం కలిసి ఓపెన్ చేసాం. చేసింది చేయలేదంటే అట ఇదే ఏలూరులో.
ఏలూరు శుభాకాంక్షలు తెలుపుదామని వచ్చామంతే. ఈరోజు నాకు ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలపాలని.
వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా పెద్దలు ఏలూరు ఇన్ఛార్జ్ జేపన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో, రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే మేము రెండు అడుగులు వేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు డాక్టర్, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారు కూడా డాక్టర్లు కావాలి అనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు పేద కుటుంబంలో మనం చూస్తే పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు చిన్న స్టెథోస్కోప్ పట్టుకుని ఆడుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. నాకు డాక్టర్ అవ్వాలి అనేటువంటి కల, ఆ కళను నెరవేర్చాలి, పేదవారికి కూడా డాక్టర్స్ అవ్వాలి, వాళ్ళ కళను నెరవేర్చాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కేంద్రాలలో ఒక medical college, government medical college తీసుకురావాలని ఒక గొప్ప సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజ్ భారతదేశ చరిత్రలో కూడా ఎప్పుడూ జరగనటువంటి సుదీర్ఘం జరిగినటువంటి కార్యక్రమం. పదిహేడు మెడికల్ కాలేజీల్ని కట్టాలని నిర్ణయించుకుని ఏదో అది మాటలతో కాకుండా చేతలతో చూపిస్తూ, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా అనుకుంటూ ఉన్నాం మనం, ఉభయ ఉభయ అప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో మందరి యొక్క కళ నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ కళ ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ రావాలని. ఈరోజు ఏలూరు దెందులూరులో ఉన్నటువంటి ప్రతి పేదవారు కూడా ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ రావాలి, వస్తే మా పిల్లవాడిని డాక్టర్ చదివించుకోవాలనేటువంటి కోరిక, ఆ కోరిక నెరవేరింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈరోజు ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తయింది. ఎవరైతే ఈరోజు తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైతే విమర్శిస్తున్నారో వారి కోసం చెప్తూ ఉన్నాం. ఈరోజు చూడండి, ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నది Eluru medical government medical college. ఇక్కడ చూస్తూ ఉన్నారు మీరు, ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు. ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు.
ఏలు
అంటే ఇక్కడ ఇప్పటికే నీకు అన్న చెప్పినట్టుగా రెండు బ్యాచ్లు పూర్తి చేసుకుంది. ఏదో ప్రారంభించాం ఫెసిలిటీస్ లేవనుకుంటే కాదు, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దాదాపుగా రెండు బ్యాచ్లు ఇప్పటికీ నూట యాభై ఒక్కొక్క బ్యాచ్లో మొదట బ్యాచ్ రెండో బ్యాచ్ కూడా పూర్తి ఇక్కడ చదువుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక నూట యాభై మందికి ఇక్కడ అడ్మిషన్ తీసుకునేటువంటి పరిస్థితి. ఇది మీ అందరికీ తెలుసు. ఏలూరు నడిబొడ్డున ఇక్కడ పాత బస్ స్టాండ్ పక్కనే ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి మెడికల్ కాలేజ్. ఈరోజు నిజంగానే మేము చెప్పినట్టుగా మేము చేసాం, కానీ చెప్పుకోవటం మాకు చేతగాల. కాబట్టి ఈరోజు చెప్తూ ఉన్నాం, మీరు కూడా చేయండి, మాకంటే బాగా చేయండి. మేము మెడికల్ కాలేజ్ తెచ్చాం కదా. ఈరోజు దెందులూరులో కానీ ఏలూరులో కానీ సంవత్సరంన్నర పూర్తవుతూ ఉంది. ఎక్కడా ఒక కొత్తగా బిల్డింగ్ మరి ఏదన్నా కట్టి ఓపెన్ చేసినటువంటి సందర్భాలు నేనైతే చూడలే. అన్నయ్య జరిగినాయా అన్న?
ఏలు
ఒక్క బిల్డింగ్ మేము ఈరోజు సచివాలయాలు కట్టి, రైతు భరోసాలు కట్టి, హెల్త్ సెంటర్లు కట్టి, అన్నిటికంటే ముఖ్యంగా పేదవారు చదువుకోవాలని చెప్పి మెడికల్ కాలేజ్నే కట్టించాం, ఇక్కడ ప్రారంభించాం. గవర్నమెంట్ మెడికల్ ఎక్కడైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అక్కడ కూడా వెనకమాల ఈరోజు బిల్డింగ్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఐదు వందల కోట్ల రూపాయలు అంటే ఏలూరు దెందులూరు నియోజకవర్గాల చిరకాల కల, మాదే కాదు జిల్లా వ్యాప్తంగా చదువుకున్నటువంటి ప్రతి పేదవారి కళను కూడా మేము నెరవేర్చడం జరిగింది. మేమేం మాయ మాటలు చెప్పట్లా, మేమేమి ఇది రాజకీయం గురించి చెప్పట్లా. ఈరోజు మేము చేసిన మంచిని మీకు చూపించాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు విమర్శిస్తున్నారు కాబట్టి మీరు చేయండి. ఇప్పుడు ఎందుకు మీరు పీపీపీ మోడలు, మీరు సెంట్రల్ గవర్నమెంట్లో టైఅప్తో ఉన్నారు కదా, ఉన్నప్పుడు మీకు నాబార్డు నుంచి నిధులు రావా? మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఎవరా? ఇచ్చే ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు సెంట్రల్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి ఉండి కూడా భాగస్వామిగా ఉన్నటువంటి మీరు ఎందుకు ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయాల్సినటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది అని అడుగుతున్నాం. ఇది మెడికల్ కాలేజే కాదు, ఇది ఓన్లీ డాక్టర్స్ తయారు చేసేటువంటి ఎంత కార్యాలయమే కాదు ఇది. ఇది ఇక్కడి నుంచి పేదవారు అక్కడికి వెళ్ళి వైద్యాన్ని ఉచితంగా చేసుకునే అవకాశం కల్పించేటువంటి మెడికల్ కాలేజ్ ఇది. ఇప్పుడు ఎక్కడున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ఏదన్నా ఇబ్బంది వస్తే ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. కాబట్టి దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం. ఇప్పుడు మాకు భయం వేస్తుంది, ఇందాక జేపన్నా నేను అనుకుంటూ ఉన్నాం, వీళ్ళు ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏలూరులో ఉన్న ఈ మెడికల్ కాలేజీని కూడా ఏదన్నా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా ఏంట్రా బాబు, అది చేయకండి. ఇక్కడ ఉన్నటువంటి కళ నెరవేర్చడానికి ఎంతో కష్టపడి ఈరోజు ఏలూరుకి మెడికల్ కాలేజ్ని అందరూ శాసనసభ్యులు కూడా కష్టపడి ఈరోజు ఇక్కడికి ఏలూరులో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ఏలూరు మెడికల్ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయకుండా అక్కడ జరగాల్సినటువంటి పనులు పూర్తి చేసి మరింత సేవలు ప్రజలకు అందించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. Thank you.
September పదిహేను రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు నగరంలో ప్రారంభమై రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు, అధ్యాపకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపి, ఈ కాలేజీ ఇక్కడ రావడానికి అహర్నిశలు పాటుపడి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మూడు సంవత్సరాలు ఈ కాలేజీని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసిన మా మహనీయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క కళాశాలను ఎప్పటి నుంచో ఏలూరు జిల్లా, పాత పశ్చిమ గోదావరి జిల్లాలో అందరికీ కూడా ఒక కళ, ప్రభుత్వ వైద్య కళాశాల ఇక్కడ ఉంటే పేద విద్యార్థులందరూ చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మా పిల్లలందరూ కూడా డాక్టర్లు అవ్వచ్చన్న ఒక ఒక్క కోరికతో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దానికి ఇన్నాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆ కల సాకారం అయింది. రాష్ట్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడకుండా నాబార్డు నిధులు, అలాగే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇది సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలతో ఆంధ్రదేశంలో పదిహేడు కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అందులో ఏలూరు కాలేజీ సుమారు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలతో నిర్మాణం మొదలుపెట్టి అరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క ఇప్పుడు జరుగుతున్న ఈ కళాశాలను ప్రారంభించి రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యార్థులను ఇందులో ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. రెండు బ్యాచ్లు పూర్తయినాయి. ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా రావడానికి సిద్ధంగా ఉంది. వీరందరూ కూడా భవిష్యత్తులో మంచి మార్కులతో పాస్ అయ్యి మనకి మంచి వైద్యుల్ని ఈ కాలేజీ నుంచి అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.